బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గుంటూరును ముంచెత్తింది. ఏకధాటిగా కురిసిన వర్షాలకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులతో పాటు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఉప్పలపాడు, గోళ్లమూడి మధ్య వరద ఉధృతికి వాగులో కారు కొట్టుకుపోయింది. ఈ ఘటనతో కారులో ఉన్న టీచర్తో పాటు ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మృతులను రాఘవేంద్ర, సాత్విక్, మాన్విక్గా గుర్తించడం జరిగింది. పల్నాడు ప్రాంతంలోని పలు వాగులు పొంగి ప్రవహించాయి. పలు గ్రామాల్లో చెరువులకు గండ్లు పడ్డాయి. పత్తి చేలతో పాటు మిర్చి, వరి పొలాల్లో పెద్ద ఎత్తున వర్షపు నీరు చేరింది. ఒకవైపు వర్షాలు, మరోవైపు కృష్ణానదిలో వస్తున్న వరద ప్రవాహంతో లంక గ్రామాల రైతులు భయాందోళనకు గురవుతున్నారు. పిడుగురాళ్ల, దాచేపల్లి పట్టణంలో లోతట్టు ప్రాంతాలతో పాటు ప్రధాన రహదారులన్నీ వర్షపు నీటితో మునిగిపోయాయి. అద్దంకి, నార్కెట్పల్లి రహదారిపై రాళ్లవాగు, నాగులేరు, నల్లవాగు, రాళ్లవాగు, కంజులవాగులు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది.
వాన కాదు రారా, నా డ్యూటీ చేసుకోవాలి. నేను ఇక్కడ వాగుడ్డు దగ్గర ఎరకపోయా వాగు.
అటు భారీ వర్షాలు, వరదలతో మంగళగిరి టోల్ ప్లాజా వద్ద రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. టోల్గేట్ దగ్గర భారీగా వరద నీరు జాతీయ ప్రధాన రహదారిపైకి రావడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. టోల్గేట్ ప్రాంతం వద్ద పెద్ద జలాశయంలా మారింది. అటు గుంటూరు ఆటోనగర్, పెదకాకాని పోలీస్ స్టేషన్ సమీపమంతా జలమయంగా మారింది. గుంటూరు, విజయవాడ ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. భారీ వర్షాలు గుంటూరు రూరల్ ఏరియాలను కూడా అతలాకుతలం చేస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షంతో పలుచోట్ల రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరింది.
భారీ వర్షాలకు గుంటూరు నగరంలో గడ్డిపాడు చెరువు పొంగి పొర్లుతోంది. దీంతో సమీపంలోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నగరంలో వర్షాల పరిస్థితిపై కలెక్టర్ సృజన కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షించారు. జరిగిన నష్టంపై ఆరా తీశారు కలెక్టర్. కాకుండా ప్రాంతాలు, నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షం తగ్గే వరకు ప్రజలు బయటకు రావద్దని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. గురజాల, మాచవరం మండలాల్లోని వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. సత్తెనపల్లిలోని Nagannakunta, Sundarayya colony, Shalivahana Nagar, SBG PG college area, ఆ యానాది కాలనీ ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. సత్తెనపల్లి నుంచి మాచర్ల వెళ్లే మార్గంలోని వెన్నాదేవి వద్ద ఉన్న అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో ఈ మార్గంలో వాహనాలను దారి మళ్లించారు. ఎద్దువాగు పక్కనున్న పొలాలను వరద నీరు ముంచెత్తింది. రెంటచింతల మండలంలోని పాలువాయి, పిల్లివాగు, గోలివాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఈ మార్గాల్లో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఓర్వకల్లు, రుద్రవరం గ్రామాల మధ్య వాగు, చిగురుపాడు వాగు, అచ్చంపేటలోని వాగు పొంగి ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షం దెబ్బకు పలుచోట్ల విద్యుత్ స్తంభాలు కూడా నేల కొరిగి విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. బంగాళాఖాతంలో వాయుగుండం ఎఫెక్ట్తో ఏపీలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. తీరం వెంబడి ఈదురుగాలులు ఉధృతంగా ఉన్నాయి. విశాఖ, గోపాల్పూర్ మధ్య కళింగపట్నం దగ్గర వాయుగుండం తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెబుతున్నారు. ఈ ప్రభావంతో కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాలో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. పాలకొల్లులో అత్యధికంగా 20 సెంటీమీటర్ల వర్షం పడింది. నరసాపురంలో 13 సెంటీమీటర్ల వాన పడినట్లు గణాంకాలు చెబుతున్నాయి. జంగారెడ్డిగూడెంలో భారీ వృక్షాలు నేల కొరిగాయి. వర్షాలతో ఎదురయ్యే ఇబ్బందులను అధిగమించేందుకు జిల్లాల స్థాయిలో కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. అక్కడి నుంచే వర్షాల వల్ల కలుగుతున్న ఇక్కట్లను, సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వాట్సాప్ గ్రూపుల ద్వారా సమన్వయంతో పనిచేయాలన్నారు సీఎం. విపత్కర పరిస్థితిలో డ్రోన్లు వంటి టెక్నాలజీని విరివిగా వాడాలని, భారీ వర్షాలపై ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపాలని సూచించారు. మరో 3 రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని అధికారులను అప్రమత్తం చేశారు. సీఎస్, డీజీపీ, మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్షించిన చంద్రబాబు తాగునీరు, ఆహారం కలుషితం కాకుండా దృష్టి పెట్టాలన్నారు.
కాదు రారా నాయన డ్యూటీ చేసుకోవాలి.
అల్లూరు జిల్లాలో కలుషిత ఆహారంతో అస్వస్థతకు గురైన బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇరిగేషన్, రెవెన్యూ శాఖ సమన్వయంతో చెరువుల పరిస్థితిని పరిశీలించాలని, రోడ్లపై నీరు చేరి ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా చూడాలన్నారు సీఎం. జ్వరాల బారిన పడిన గిరిజనులకు వైద్యం అందేలా చూడాలన్న సీఎం కాల్వలు, వాగులను దాటేందుకు ప్రజలను అనుమతించొద్దని ఆదేశించారు. ప్రభుత్వం ఆదుకుంటుందన్న నమ్మకం కల్పించేలా అధికారులు పనిచేయాలన్నారు. విజయవాడలో ఇంటిపై కొండచర్యలు విరిగిపడటం బాధాకరమన్న సీఎం ఆ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. మృతి చెందిన నలుగురు కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు.
మేడం ఇప్పుడు ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ కట్టమని చెప్పి అమ్మ మిస్ వస్తుంది నిదానం ఎందుకు తెలుసా మీ నీళ్ళలో వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన డి గారికి కూడా చెప్పాను, పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్. ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాడు మంచాలకి కూర్చున్నారు. లోపల కూడా వెళ్ళి ఇంట్లో లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం ఇప్పుడు ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ కట్టమని చెప్పి అమ్మ మిస్ వస్తుంది నిదానం ఎందుకు తెలుసా మీ నీళ్ళలో వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి. మన డి గారికి కూడా చెప్పాను, పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్. ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాడు మంచాలకి కూర్చున్నారు. లోపల కూడా వెళ్ళి ఇంట్లో లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం ఇప్పుడు ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ కట్టమని చెప్పి అమ్మ మిస్ వస్తుంది నిదానం ఎందుకు తెలుసా మీ నీళ్ళలో.